వాక్ వాక్యం ఉంటుంది, లోపము కలిగింది లెక్కలోకి రాదు. మనలో లోపం ఉంటే మనం దేవుని బిడ్డలుగా లెక్కలోకి రాము. మనలో ఏ లోపం ఉందో మన ఆత్మీయ జీవితంలో మనందరికీ తెలుసండి. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? మన అంతరాత్మ మనల్ని గద్దించినప్పుడు మనలో ఉన్న లోపాలని సరిచేసుకొని మనం క్రీస్తు రూపంలోనికి మనం మార్చబడాలి. అందుకొరకు అంటారు, మీ విషయమై నేను ప్రసవ వేదన పడుచున్నాను. ఒక్కసారి కనటానికే స్త్రీకి ఎంతో కష్టం అండి. ఒక్కసారి బిడ్డకు జన్మనివ్వటానికి చచ్చి చచ్చి బ్రతికినట్లు అయిపోయింది. ఇప్పుడంటే ఆపరేషన్లు. కొన్ని సంవత్సరాల క్రితము చావటం, బిడ్డనన్న బిడ్డను కానీ చావటమా బ్రతకటం అంతేగా. కానీ అలాంటి ప్రసవ వేదన పడి ఒక ఒక్క బిడ్డను గడ్డ కన్న తల్లి ఆ బిడ్డను చూసి ఎంత సంతోషపడదండి.